ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మైనార్టీ సోదరులు సోదరులందరికీ ముందుగా అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం, రాబోయే రోజులలో అంటే మే పదమూడవ తారీఖున జరగబోయే ఎన్నికల్లో మైనార్టీ ఓట్లను దండుకోవాలనే ఉద్దేశంతో ఈ వైఎస్ఆర్సీపీ నాలుగు శాతం రిజర్వేషన్ మీద లేనిపోని అపోహలు, అసత్య ప్రచారాలు చేస్తుంది. ముందుగా బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు నాలుగు శాతం రిజర్వేషన్ని రద్దు చేస్తాం, చంద్రబాబు నాయుడుతో మాట్లాడాను, అదే రకంగా పవన్ కళ్యాణ్తో మాట్లాడాను, వాళ్ళు కూడా ఒప్పుకున్నారు అని చెప్పి ఒక fake వార్తని ప్రచారం చేశారు. దాని మీద స్పందిస్తూ మరి పురంధేశ్వరి గారు ఏం మాట్లాడారో ఒకసారి మీరే వినండి.
కాలంలో నేనేదో రిజర్వేషన్స్ మీద కామెంట్ చేశాను, వ్యాఖ్యానం చేశాను అనే వార్తలో వచ్చినటువంటి విషయం ఇది సంపూర్ణంగా అసత్యం. నేను ఎక్కడా కూడా మైనార్టీ సోదర సోదరీమణులకు సంబంధించినటువంటి రిజర్వేషన్కి సంబంధించి నేను ఎక్కడా కూడా మాట్లాడలేదు. ఇటువంటి సమాచారం కనుక వచ్చినట్లయితే దీన్ని మీరు నమ్మవద్దు అని చెప్పి ప్రతి ఒక్కరికి మీ మాధ్యమంగా నేను వినిపించాను.
వేరొక సందర్భంగా షియా గోయల్ గారు, ఆయన కేంద్ర మంత్రి, ఆయన హైదరాబాదులో ఇక్కడున్న రాజకీయ పరిస్థితులు చర్చిస్తూ చంద్రబాబు నాయుడు నివాసంలో కలిసినప్పుడు వాళ్ళు రాజకీయ విషయాలు చర్చించుకున్నారు. ఆ ఫోటోని ట్యాగ్ చేస్తూ ఇంకో మరి fake వార్తని షియా గోయల్ కేంద్ర మంత్రి చంద్రబాబు నాయుడు కలిసి రాబోయే రోజుల్లో నాలుగు శాతం ముస్లిం రిజర్వేషన్ని రద్దు చేస్తారు, ఇది బీజేపీ విధానం కాబట్టి ఆ రకంగా షియా గోయల్ కేంద్ర మంత్రి చంద్రబాబు నాయుడు ఒప్పించారని ఆ వార్త ఒకటి మళ్ళీ వైరల్ చేశారు. ఆ వార్తను కూడా మీరు ఒకసారి చూస్తే, ఈ వార్త ముస్లిం రిజర్వేషన్లో రద్దుపై త్వరలో ప్రకటన చేస్తాను, ఇది కూడా fake వార్త. అసలు లేనిది ఉన్నట్టుగా చెబుతూ దాన్ని ఉన్న విషయాలు, చర్చించుకున్న విషయాలు, రాజకీయ విషయాలు, కానీ నాలుగు శాతం రిజర్వేషన్ మీద ఎక్కడా కూడా చర్చించలేదు. ఆ రకంగా మరోసారి ముస్లింలను మభ్యపెట్టడానికి ఇటువంటి వార్తని కూడా, fake వార్తను కూడా ప్రచారం చేసింది వైఎస్ఆర్సీపీ. అదే రకంగా ఇంకో సందర్భంలో మరి ముస్లిం ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తాం అని చెప్పినట్టుగా మరి అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు స్వయంగా ఒక ఉత్తరం రూపంలో ఆయన రాసినట్టు ఉత్తరం రాసి తెలుగుదేశం పార్టీ కమిటీ ఉంది, నాలుగు శాతం రిజర్వేషన్ రద్దు చేస్తారని చెప్పి ఒక fake ఉత్తరం ఆ వారి పేరు మీద మరి వారి సంతకంతో విడుదల చేసిన దాన్ని కూడా ఇస్తఫ గమనించాలి. అది కూడా అసత్య పూరితమైన fake వార్త అనేది ఈనాడు మేము దాన్ని అన్ని ఛానల్లో అన్ని అన్ని ప్రాంతాల్లో చూపెట్టాం. అదే రకంగా ఇప్పుడు పరాకాష్ట, వీళ్ళు fake న్యూస్కి అసత్య ప్రచారానికి పరాకాష్ట. చంద్రబాబు నాయుడు గారు స్వయంగా తన లెటర్ హెడ్ మీద రాబోయే రోజుల్లో నాలుగు శాతం విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ని రద్దు చేస్తాం, దాన్ని అమలుపరిచే పరిస్థితి ఉండదన్నట్టుగా ఈరోజు ఇటువంటి fake వార్తని లెటర్ మీద చంద్రబాబు నాయుడు సంతకంతో సహా వీరు మళ్ళీ నిన్నటి నుండి దీన్ని వైరల్ చేస్తున్నారు. ఇది ఎక్కడ కూడా వాస్తవం కాదు. చంద్రబాబు నాయుడు గారు ప్రతి చోట చెబుతున్నారు, నేను రాబోయే రోజుల్లో నాలుగు శాతం రిజర్వేషన్ కట్టుబడి ఉన్నాను, ఈ నాలుగు శాతం రిజర్వేషన్ని కాపాడటం కాకుండా దీని చట్టబద్ధత కల్పించడానికి కూడా ప్రయత్నం చేస్తాను అని కూడా చెప్పిన సందర్భాలు కూడా మీరు చూడవచ్చు.
ఉద్యోగాలు four percent yes they are deserving, will protect, there no second thought.
క్లియర్గా చెప్పింది Chandrababu స్వయంగా చెప్పారు.
ఎందుకు ఈరోజు ముస్లిమ్స్లో కూడా పేదరికం ఎక్కువ ఉంది, ఆర్థికంగా సామాజికంగా రాజకీయంగా వెనకబడి ఉన్నారు. వాళ్ళకి చేయూత ఇవ్వడం మన బాధ్యత, అది ఇస్తాం.
మళ్ళీ ఒకసారి వినండి అది.
కొన్ని కొన్ని స్పష్టంగా మనకు ఉద్యోగాలు four percent yes they are deserving, will protect, there is no second thought. ఎందుకు ఈరోజు ముస్లిమ్స్లో కూడా పేదరికం ఎక్కువ ఉంది, ఆర్థికంగా సామాజికంగా రాజకీయంగా వెనకబడి ఉన్నారు. వాళ్ళకి చేయూత ఇవ్వడం మన బాధ్యత, అది ఇస్తాం.
వేరే సందర్భంలో కూడా ఎక్కడైతే చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో సుమారుగా ముస్లిం మత పెద్దలు ఒక రెండు వందల మూడు వందల మంది ముస్లిం మత పెద్దలు వచ్చారు. రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళే కాకుండా జాతీయ స్థాయిలో కూడా ఇస్లామిక్ మత పెద్దలు వాళ్ళు వచ్చి చంద్రబాబు నాయుడుతో కలిసి మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే ముస్లింలకు అభివృద్ధి జరిగింది, న్యాయం జరిగింది, విద్యా ఉద్యోగాల్లో బాగా ముస్లింలు రాణించారు. కాబట్టి చంద్రబాబు నాయుడు ముస్లింల మనోభావాలకు తగ్గట్టుగా పరిపాలన చేశారు, వారికే మళ్ళీ మద్దతు మేము పలుకుతున్నామని చెప్పి ముస్లిం మత పెద్దలు చంద్రబాబు నాయుడు సమక్షంలో వచ్చిన సందర్భంగా కూడా చంద్రబాబు నాయుడు గారు నాలుగు శాతం రిజర్వేషన్ మీద స్పందించిన విషయాన్ని కూడా ఒకసారి ఇక్కడ మీరు చూడండి.
మీ వెనకాల పెద్ద ఓట్ బ్యాంక్ ఉంది. మీరందరూ ఒకే మాట చెప్పగలిగితే నా ఉద్దేశం నూటికి డెబ్బై ఎనభై శాతం ముస్లిమ్స్ మనతోనే ఉంటారు, దానికి అనుమానం లేదు.
Sir, if you don't mind, again repeat the reservation also. Just I want to forward them.
Reservation చాలా స్పష్టంగా చెప్తున్నా, ఎప్పటి నుంచో ఉంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రిజర్వేషన్ కాపాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. సుప్రీంకోర్టు అడ్వకేట్లు పెట్టి గట్టిగా ఫైట్ చేశాం. మళ్ళీ రిజర్వేషన్లు కాపాడే బాధ్యత నేను తీసుకుంటా, పూర్తిగా మీకు అండగా
Thanks.
స్పష్టంగా చెప్పారా చెప్పారు ఇక్కడ.
ఉంటానని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఇదే కాదు.
కాబట్టి స్పష్టంగా మరోసారి నిన్న చెప్పిన విషయం ఇది. కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అనవసరంగా కేవలం ఓట్లని దండుకోవటానికి, మళ్ళీ ముస్లింలని అమాయకులుగా బలిపశులు చేయటానికి, గత ఐదు సంవత్సరాలు పరిపాలించినప్పుడు ముస్లింలకు ఒరగబెట్టింది ఏం లేదు. సంక్షేమ అభివృద్ధి పథకాలన్నీ కూడా రద్దు చేశాడు. ఎటువంటి మరి వాటికి ఆర్థికపరమైన సహకారం అందించలేదు. ఇప్పుడు మళ్ళీ ఓట్లను గుంజుకోవటానికి కేవలం నాలుగు శాతం రిజర్వేషన్ రద్దు అవుద్దనే విషయం మీదే ఈరోజు ముస్లింలలో అపోహలు సృష్టించి మరి అభద్రతా భావానికి గురి చేసి ఈ రిజర్వేషన్ రద్దు అవుద్ది కాబట్టి ఈయన వస్తే మళ్ళీ దాన్ని కాపాడతాడట. ఏం వస్తావు నువ్వు? అధికారంలో రావు, నువ్వు అధికారంలో రావు, రేపు ఘోరంగా ఓడిపోబోతున్నావు. కాబట్టి మళ్ళీ వచ్చేది ఈనాడు ఎన్డీఏ కూటమి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఈ నాలుగు శాతం రిజర్వేషన్ని పక్కాగా అమలు చేస్తానని చంద్రబాబు నాయుడు చెప్పిన మాటల్ని మీరు నమ్మాలి తప్ప ఈ తప్పుడు ప్రచారం, ఫేక్ న్యూస్ని నమ్మొద్దని మరోసారి మీ అందరినీ మనం చేస్తూ సెలవు తీసుకున్న. అల్లా హఫీజ్.